ఆర్థిక ఉగ్రవాది అన్ని లక్షల కోట్లు బ్యాంకుల నుంచి పట్టుకుపోయారు, విజయ్ మాల్యా గారు పట్టుకుపోయారు, అలాగే అనిల్ అంబానీ గారు పట్టుకుపోయారు. ఇంతమంది ఉగ్రవాదులు భారతదేశంలో డబ్బంతా దోచుకెళ్ళిపోతుంటే వారిని మాత్రమే కాపాడుకుంటూ ప్రభుత్వాలు ఈవేళ మిథున్ రెడ్డి గారిని మరి ఇలాగా ఆయన వ్యక్తి వ్యక్తిత్వాన్ని హసనం చేయడం ఉంటుంది. ఒక వ్యక్తిని జైల్లో పెట్టడం అంటే జీవితకాలం ఆయన్ని మరి చాలా ఇబ్బందులు పాలు చేయడం అని మేము ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులుగా, అడ్వకేట్గా నేను భావిస్తున్నాను. అంచేత తక్షణం అందులో దట్టు ఇది పార్లమెంటు ఉభయ సభలు నడుస్తున్నటువంటి సమయం, అందులో కీలక పాత్రధారి మిథున్ రెడ్డి గారు. అటువంటి వారిని ఒక రోజు ముందు అరెస్ట్ చేయడం అంటే వారికి ఎంతటి విలువలు ఉన్నాయో మరి తెలియజెప్ప చెప్తుంది. అలాగే పోలీసు వారికి కూడా ఒక సరిహద్దులు ఉన్నాయి. ఆ రోజుల్లోనే పద్దెనిమిది వందల అరవై ఒకటిలో పోలీస్ యాక్ట్ అని ఒక యాక్ట్ తెచ్చి వారి విధి విధానాలు కానీ అరెస్ట్ ఏ పరిస్థితుల్లో చేయాలి, పారిపోని వ్యక్తిని అరెస్ట్ చేయొచ్చా, లేకపోతే మరి ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్ సహకరించే వ్యక్తిని అరెస్ట్ చేయవచ్చా, ఈ కూలంకషమైన అంశాలన్నీ కూడా పక్కన పెట్టేసి వారు డ్యూటీని నెగ్లెక్ట్ చేసి మిథున్ రెడ్డి గారిని మరి జైలు పాలు చేయడం అనేది మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మిథున్ రెడ్డి గారిని తక్షణం బేషరతుగా వదిలిపెట్టాలని వారికి బెయిల్ ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ మీ అందరి ద్వారా విన్నపం చేసుకుంటున్నాం. Thank you very much sir. Thank you.
Sir, న్యాయ వ్యవస్థ మీద మీకు అపారమైన నమ్మకం ఉందంటున్నారు కదా. ఇప్పుడు పోలీసుల వ్యవస్థ కానీ, ఇప్పుడు సిట్ కానీ, అవన్నీ ఆధారాలతో గూగుల్ అవుట్ కానీ అవన్నీ ఆధారాలతో ఇప్పుడు చూపించింది, అవన్నీ ఆధారాలు వాస్తవం కాదంటారా?
ఆయన ఇంకా ముద్దాయి కాదు కదా సార్, అభియోగాలు అంతే.
అదే ఇప్పుడు అవన్నీ కోర్టుకి సబ్మిట్ చేశారు కదా, నిర్దోష ముద్దాయా కాదు.
ఆ అభియోగాలు పోలీసు వాళ్ళకి. ఇప్పుడు భారతదేశంలో ఎలా ఉందంటే సార్ పోలీసు వ్యవస్థ పని, they are law breakers, law ప్రకారం కదా, అడ్వకేట్స్ are law protectors. ఈవేళ అదాలత్ విధానం అని మరి లేకపోతే ప్రతి శనివారం ఏదో కార్యక్రమం పెట్టి పోలీసు వాడిని రాజీ చేసేయమన్నారు కేసులని. పోలీసు వాడిని పట్టుకొచ్చి మీరు ముద్దాయిల తరపున యాక్ట్ చేసేయండి, మీరు ప్లేడర్లతో పని లేదు, ప్లేడర్కి అసలు రూపాయి పని లేదు, అంతా మాకు ఇచ్చేయండి అనేది వ్యవస్థ వచ్చింది కదా. ఆ వ్యవస్థ వచ్చినప్పుడు అన్ని వ్యవస్థలు ఒకలాగా అయిపోతే మీకు తెలియనేమో సార్.
అంటే సిట్ ఆధారాలతో కూడా చెప్పింది కదా, అందుకని.
సిట్ అండి సార్ వేసుకోమన్నాడు సార్, ఈడీని వేసుకోమన్నాడు సార్, లేకపోతే ఇంటర్నేషనల్ లాని ఉపయోగించమన్నాడు, నేను కాదంటలేదు కదా. మరి అక్కడ నీరవ్ మోడీ ఉన్నాడు కదా, అక్కడ విజయ్ మాల్యా ఉన్నాడు కదా, అనిల్ అంబానీ కూడా ఇక్కడ కోట్లాది రూపాయలు బ్యాంకుల నుంచి దొబ్బేసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు కదా. ఇదేంటిది? ప్రజాస్వామ్యయుతంగా అసెంబ్లీ యునానిమస్గా తీర్మానం చేసినటువంటి ఒక చట్టం అది, ప్రొబేషన్ చట్టం సార్. దాన్ని మాకు చట్టాలు శాసనాలు చేసే అధికారం ఉంటుంది కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిన అవకాశం మాకు లేదు సార్. దాన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళకి ఒక కమిషనర్ ఉన్నాడు, వాళ్ళకి అన్ని చోట్ల సూపరింటెండెంట్లు ఉన్నారు, వాళ్ళంతా డిప్యూటీ కమిషనర్లు ఉన్నారు. వాళ్ళు చేసుకోవాల్సిన బాధ్యతని మిథున్ రెడ్డి గారు చేశారు మీరు అని అంటే అది కరెక్ట్ కాదు సార్ కదా సార్.
అంటే ఉల్లిపాయలు అమ్మేవాడు కూడా ఫోన్పే గూగుల్ పే పెట్టుకుంటున్నాడు. అలాంటిది నగదరహితంగా వాళ్ళు పాలసీ పెట్టేసి అమ్మేస్తుంటారని స్పష్టంగా ఆధారాలు బయటపడుతున్నాయని చెప్తున్నారు.
మరి వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళు సార్ అది బట్టిన ప్రూఫ్ is theirs.
మరి మీరు
సార్, ఇప్పుడు స్కిల్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారి కేసు ఉంది.
సార్ సార్.
అది ఆయన అధికారంలో రాగానే ఏమైందో తెలియదు.